అందరికీ నమస్కారములు. నిజంగా ఈరోజు మాకు చాలా సంతోషమవుతుంది. SC, ST, BC, minority JAC ద్వారా మా గ్రంథాలయ చైర్మన్ ఎన్నికైనటువంటి మన వడ్డే వెంకటేష్ అన్న గారికి ప్రత్యేకంగా మేము ఈరోజు ఆయనకి సన్మానం చేసి ఈరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు తెలుగుదేశం పార్టీ బీసీలు గుర్తించినందుకు తెలుగుదేశం పార్టీ నాయకులకి, రాష్ట్ర నాయకులకి అందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే ఎక్కువ శాతం తెలుగుదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెద్దపీట ఇస్తామని ఎన్నికల సమయంలో చెప్పారు కాబట్టి ఆ విధంగా ఆ కోణంలో ఈరోజు న్యాయం చేస్తారని మేము భావిస్తున్నాము. ఇంకా రానున్న రోజుల్లో, ఎందుకంటే చాలామంది కార్యకర్తలు ఎక్కువ ఉండేది మైనార్టీలు, ఎస్సీలు, బీసీలు మొత్తం ఎక్కువగా వర్క్ చేస్తారనేది ఈ తెలుగుదేశం పార్టీలో. అందుకే దానికోసము రాబోయే రోజుల్లో ఇంకా పెద్ద ఎత్తున మా ఎస్సీ, ఎస్టీ, బీసీ వారిని గుర్తించి పదవులు ఇవ్వాలని కోరుతున్నాము. ఎందుకంటే పల్లకల్లి మోసేది మా వాళ్ళే. ఎక్కడ చూసినా కూడా స్లమ్ ఏరియాలు ఎక్కడ కింద స్థాయి నుంచి పై స్థాయి తీసుకోండి, ఏ పని చేసినా కూడా మా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ఎక్కువ శాతం పనిచేస్తున్నారు కాబట్టి మా భవిష్యత్తు కోసము, మా పిల్లల భవిష్యత్తు కోసం రానున్న రోజుల్లో పెద్దపీట ఇవ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఆయనకి కల్పించిన ఇక్కడ ఇతర నాయకులకి, ఎంపీ, ఎమ్మెల్యేలు కానీ ఇతర నాయకులకు కానీ వాళ్ళకు కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం thank you చెప్తాను. Thank you. రానున్న రోజుల్లో అన్న ఇంకా మంచి పదవులు, ఎందుకంటే హార్డ్ వర్క్ చేసిన అన్న గతంలో నేను చూశాను, హార్డ్ వర్క్ చేశారు, ఎప్పుడు పార్టీ కోసం నిరంతరం పనిచేసిన వ్యక్తి. ఇంకా ఆయనకి పెద్ద పదవి రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Thank you.
గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల తరఫున. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో పెద్దపీట బీసీలకు వేస్తున్నందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వెంకటన్న గారి గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే దాదాపు బీసీల కోసం, అదేవిధంగా అట్టడుగు వర్గాల కోసం అనేక సేవలు అందిస్తూ దాదాపు దశాబ్దాల కాలంగా కూడా పార్టీని అంటిపెట్టుకొని ఈరోజు పనిచేసినటువంటి వ్యక్తి వెంకటన్న గారు. ఆయనకి ఈరోజు గుర్తింపుగా ఈరోజు గ్రంథాలయ చైర్మన్ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని చెప్పేసి ఆయనకి మనస్ఫూర్తిగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల తరఫున మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా కూడా ఈ యొక్క ప్రభుత్వం పూర్తిగా బీసీలకు అండగా నిలబడుతుందానికి వారి ప్రభుత్వానికి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీలు కూడా అండగా నిలబడతారు. లేదు ఇంకో రకంగా జరిగితే మాత్రం అది వేరే రకంగా కూడా మేము కూడా మాట్లాడుకోవాల్సి వస్తుంది. కాకపోతే ఇప్పటి వరకు సముచితమైన న్యాయం ఈ యొక్క పార్టీలో జరుగుతున్నందుకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
ఈరోజు అనంతపూర్ సత్యసాయి జిల్లా ఉమ్మడి జిల్లాకు గ్రంథాలయ చైర్మన్గా వడ్డే వెంకట్ గారికి టీడీపీ పార్టీ ఇచ్చినందుకు గాను పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా నామమాత్రంగా కాకుండా బీసీలను ప్రతి ఒక్కరిను కూడా నామినేటెడ్గా గుర్తించాలని, అదేవిధంగా జెండా మోసినటువంటి వ్యక్తులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వర్గాలను ఖచ్చితంగా ఓన్లీ నామినేటెడ్ పదవులు లేకుండా మామూలుగా ఎమ్మెల్యే, ఎంపీలు కూడా సముచిత న్యాయం కల్పించే విధంగా రాబోయే తరంలో ఖచ్చితంగా వీళ్ళందరినీ గుర్తించి ఇంకా ఈ చిన్న పదవులే కాకుండా పెద్ద పెద్ద పదవులకు కూడా ఎమ్మెల్యే, ఎంపీలకు వస్తే బీసీలకు సముచిత న్యాయం చేస్తారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధినేత అయిన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి, IT శాఖ మంత్రి వర్యులైన నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పుట్టపర్తి నియోజకవర్గంలో వడ్డే వెంకటన్న తెలుగుదేశం పార్టీ తరఫున ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి మంచి పేరు సంపాదించుకున్న వ్యక్తి. ఆ వ్యక్తికి ఈరోజు గ్రంథాలయ చైర్మన్ ఇవ్వడాన్ని బట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. అంతేకాకుండా భవిష్యత్తులో ఇంకా మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని వడ్డే వెంకటన్న గారిని మేము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ సంఘాల తరఫున అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమి వాళ్ళు కూడా ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ వాళ్ళు ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో వాళ్ళందరికీ కూడా ఇంకా మరిన్ని నామినేటెడ్ పోస్టులు ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ నాకు గ్రంథాలయ చైర్మన్ ఇచ్చినందుకు అభినందన తెలపడానికి రావడం చాలా సంతోషకరం. దీనికి ముఖ్య కారణం తెలుగుదేశం పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీల పైన అమితమైన ప్రేమ. ఇంతవరకు మేము ఒడ్డెర సామాజిక వర్గానికి ఇంతవరకు జిల్లాలో మంచి పదవి రాలేదు. ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మంచి పదవి ఇచ్చి మమ్మల్ని కూడా గౌరవించారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కూడా ఉన్నతమైన పదవులు ఉమ్మడి ప్రభుత్వము కల్పించి ఇంకా మంచి పదవులు ఇస్తారని చెప్పి కూడా మీ అందరికీ ఆశిస్తూ మాటిస్తూ, ఇలాగే మీరు కూడా ఈ ప్రభుత్వానికి అండదండలుగా ఉంటే ఇంకా ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నతమైన పదవులకు వస్తారని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ నాకు శుభాకాంక్షలు తెలిపి ఉంచినందుకు మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై చంద్రబాబు నాయుడు, జై టీడీపీ.